హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Enti recipes channel. ఈరోజు నేను చెప్పబోయే రెసిపీ అండి, బెండకాయతో రోటి పచ్చడిని ఎలా చేసుకోవాలో చెప్పబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ చాలా కమ్మగా కూడా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటుంటే ఎంత తింటున్నామో కూడా అర్థం కాదండి, అంత బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడెక్కంగానే అందులో పావు కిలో ఇలా మీడియం సైజుగా కట్ చేసుకున్నటువంటి బెండకాయల్ని వేసేసుకోండి. ఇలా బెండకాయల్ని వేసేసుకొని ఆ నూనెలోనే మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకున్నాం అనుకోండి, బెండకాయలు అనేవి జిగురు జిగురుగా వచ్చేస్తాయి. కాబట్టి మీడియం టు హై ఫ్లేమ్లోనే వేయించుకున్నామనుకోండి, జిగురు రాకుండా ఇలా చక్కగా పొడి పొడిగా ఉంటాయి. ఇవి వేయించేటప్పుడు మాత్రం దగ్గర ఉండి కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే మాడిపోతాయి. ఇప్పుడు అందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని ఈ సాల్ట్ ఆ బెండకాయలకు పట్టేలాగా ఒక నిమిషం పాటు మీడియం టు హై ఫ్లేమ్లోనే వేయించుకోండి. చూడండి, బెండకాయలు అనేవి చక్కగా వేగిపోయినాయి కదా. చూడండి, ఇక్కడ కనపడుతుంది కదా, పొడి పొడిగా ఉంటున్నాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. అదే బాండీలోకి మరో 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోనే 2 టేబుల్ స్పూన్ దాకా ధనియాలని వేసుకోండి. అలాగే అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసేసుకోండి. ఇవన్నీ ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే వేగనివ్వండి. ఇవి కొంచెం వేగిన తర్వాత అందులోనే 2 పెద్ద టమాటాలని ఇలా మీడియం ముక్కలుగా కట్ చేసేసుకొని అందులో వేసేసుకోండి. అలానే అందులోనే మీ మంటకు సరిపడినన్ని పచ్చిమిరపకాయలను వేసుకోండి. నేను ఇక్కడ 5 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. ఆ పచ్చిమిరపకాయలు మంట ఎక్కువగా ఉంటాయి కాబట్టి 5 వేసుకున్నాను. ఒకవేళ మంట తక్కువైతే మీరు ఒక 5 నుంచి 8 వరకు వేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టి టమాటాలు మగ్గేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత టమాటాలు అనేవి చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు అందులోనే అర నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని ఒక నిమిషం పాటు ఇవన్నీ కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే మాడిపోతాయి. చూడండి, ఒక నిమిషం తర్వాత ఇవన్నీ చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి 5 నుంచి 6 వరకు వెల్లుల్లిని వేసుకోండి. నేను ఇక్కడ పొట్టుతో సహా వేసుకుంటున్నానండి, మీరు కావాలంటే పొట్టు తీసేసుకోవచ్చు. అలానే 2 టేబుల్ స్పూన్ దాకా వేయించుకున్నటువంటి పల్లీలను వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోనే మనము వేయించుకున్నటువంటి ఆ బెండకాయలు టమాటాలను కూడా వేసేసుకోండి.
ఇలా వేసేసుకున్న తర్వాత అందులోనే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే మనం బెండకాయలు వేయించేటప్పుడు వేసుకున్నాం కదా, అందుకని చూసి వేసుకోవాలి. ఇలా సాల్ట్ని కూడా వేసేసుకొని మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇదే పచ్చడిలోకి కొంచెం కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని అలాగే కరివేపాకునైనా వేసుకోవచ్చు. నేనైతే వేసుకోవట్లేదండి. ఇలా చూసారు కదా, కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ మీద తాలింపు గిరిట ఒకటి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. అందులోనే ఒక ఎండుమిరపకాయ, 1 టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులని, చిటికెడు ఇంగువ, అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఇవన్నీ లో ఫ్లేమ్లో చక్కగా దోరగా వేగనివ్వండి. ఇది దోరగా వేగిన తర్వాత ఈ తాలింపుని తీసుకెళ్ళి ఆ పచ్చడిలోకి వేసేసుకోవటమే. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం పచ్చడిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో కానీ, చపాతీల్లో కానీ, లేదంటే దోశల్లో కానీ, ఇడ్లీల్లో కానీ చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.